Hi friends, welcome back to my channel. శ్రీధర్ ద్వారా ఆచూకీ దాసు ఆచూకీ తెలుసుకున్న పారిజాతం, ఇది ఎలా జరగ జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఎపిసోడ్ పూర్తిగా చూడండి. తప్పకుండా అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా శివనారాయణ అయితే లోపలికి రా, నీతో మాట్లాడాలి అని చెప్పేసి కార్తీక్ని అయితే లోపలికి తీసుకువెళ్తాడు. వెళ్ళిన తర్వాత కార్తీక్తో పాటు దీప కూడా లోపలికి వెళ్ళిపోతుంది. సుమిత్ర అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న కూడా పదవే ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి పారిజాతం జ్యోత్స్నని తీసుకుని వెళ్తుండగా పారిజాతానికి అయితే ఫోన్ వస్తుంది. ఇంకా పారిజాతం అయితే వీడేంటి ఈ టైంలో చేస్తున్నాడు చెత్త వెధవా అని చెప్పేసి తిట్టుకుంటూ పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావని అడగానే ఇంకా శ్రీధర్ అయితే అటు పక్క నుండి మాట్లాడుతూ ఉంటాడు. అత్తయ్య గారు మర్యాద మర్యాదగా మాట్లాడండి అని అనగానే పారిజాతం అయితే అల్లుడు గారు చెప్పండి ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు అని అంటూ ఉంటాడు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడైతే ఇంకా శ్రీధర్ అత్తయ్య గారు పంచాయతీలు అయిపోయినాయా అని అనగానే ఏంటి పంచాయతీ జరుగుతుందని మా ఇంటి దగ్గర నీకెలా తెలుసు, నీకెవరు చెప్పారు అని శ్రీధర్ని అడగగానే మీ మనుషుల్లో కూడా నా మనిషి ఒకడు ఉన్నాడు, మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుందో మీ రెస్టారెంట్లో ఏం జరుగుతుందో ప్రతిదీ కూడా నా దగ్గరికి వస్తుంది అత్తయ్య గారు అని చెప్పి చెప్పగానే ఓరే శ్రీధర్ నీకు ఎంత తెలివితేటలున్నాయా, నీ మనుషులు కూడా మా ఇంటి చుట్టూ ఉన్నారా, ప్రతిదీ లాగుతున్నావా ఆచూకీ అని అంటూ ఉంటుంది. ఈ లోపైతే అత్తయ్య గారు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని చెప్పేసి నేను కాల్ చేశాను అని చెప్పేసి శ్రీధర్ అంటూ ఉంటాడు. అప్పుడైతే పారిజాతం చెప్పండి అల్లుడు గారు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి వెటకారంగా అంటూ ఉంటుంది. లోపలైతే తిట్టుకుంటూ ఉంటుంది. ఏంటి వీడు ఈ టైంలో చేశాడు, అసలు ఈ లోపల ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు, గెలవడు అనుకున్న కార్తీక్ గెలిచేశాడు, ఇప్పుడు ఈ ముసలోడు ఏ మాట ఏం మాట ఇస్తాడో ఆ మాట నెరవేరుస్తాడో ఏం చేస్తాడో ఏంటో నాకు అర్థం కావట్లేదు, కొంపదీసి వాళ్ళ అగ్రిమెంట్ ఏమైనా క్యాన్సిల్ చేయమంటారా, అలా చేస్తే జ్యోత్స్న చేసిన కష్టమంతా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి లోపల అనుకుంటూ ఆ చెప్పండి అల్లుడు గారు నాకు లోపల పనుంది, మళ్ళీ నేను వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్పేసి పారిజాతం అయితే శ్రీధర్తో అంటూ ఉంటుంది. సరే అత్తయ్య గారు మీకైతే ముఖ్యమైన విషయం చెప్దామని చేశాను, అది కూడా దాసు గురించి అని అనగానే ఒక్కసారిగా పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి శ్రీధర్ ఏమడుగుతున్నావు అల్లుడు గారు? దాసు నా కొడుకు నా కొడుకు కనిపించాడా, ఎక్కడున్నాడో? నా కొడుకు ఎవరికి చెప్పకుండా లెటర్ రాసి పెట్టేసి వెళ్ళిపోయాడు. నేను అప్పటికీ వెళ్ళి స్వప్నాని కాశీని అడిగాను ఎక్కడికి వెళ్ళాడురా అంటే తెలియదు నాన్నమ్మ వెళ్ళిపోయాడు, లెటర్ అయితే రాసి పెట్టాడు, నన్ను వెతకొద్దు నేనే వస్తాను అని చెప్పేసి, వాడు ఎక్కడున్నాడో నీకు తెలిసిందా అల్లుడు గారు అని అనగానే అవును అత్తయ్య గారు నేను ఆఫీస్కి వెళ్తున్నాను, దారిలో అయితే నాకు దాసు కనిపించాడు, కనిపించినప్పుడు నేను దిగి మాట్లాడాను, ఎక్కడుంటున్నావు దాసు అంటే నేనైతే ఎక్కడో ఉంటున్నాను, కానీ నా గురించి అయితే ఎవరికి చెప్పొద్దు, మా అమ్మని ఒక్కసారి అయితే నాకు ఫోన్ చేయమని చెప్పు, ఇప్పుడైతే నాకు నెంబర్ కనిపి ఇప్పుడు నా నెంబర్ పనిచేస్తుంది పాత నెంబరే అని చెప్తూ చెప్పాడు అని చెప్పేసి శ్రీధర్ అయితే దా పారిజాతానికి చెప్తాడు. పారిజాతం అయితే చాలా కన్నీటితో ఉంటూ ఉంటుంది. నా కొడుకు నా కొడుకు ఏమైపోయాడు, వాడు చాలా అమాయకుడు అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను అల్లుడు గారు, కానీ వాడి ఆచూకీ మీ ద్వారా తెలియడం నాకైతే చాలా సంతోషంగా ఉంది, నేనైతే తప్పకుండా ఫోన్ చేస్తాను, తప్పకుండా ఫోన్ చేసి నా కొడుకుతో మాట్లాడతాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంది లోపలికి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దీప గురించి పంచాయతీ అయిపోయిన తర్వాత ఇంకా గబగబా పైకి వెళ్ళిపోతుంది. ఏంటి అప్పుడు పారి పారిజాతం గ్రాని ఏంటి పైకి వెళ్ళిపోతుంది అంత త్వరగా, ఏం జరిగింది? అయినా నాకు చెప్పకుండా వెళ్ళిపోయి గార్డెన్లోకి వెళ్ళి ఫోన్ మాట్లాడొచ్చింది. ఎవరితో మాట్లాడింది, ఏం మాట్లాడింది? ఇప్పుడేమో కంగారు కంగారుగా పైకి వెళ్ళిపోతుంది. ఏమైంది గ్రాని అని చెప్పేసి నేను అడగాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఆ ఫోన్ ఎవరికి చేస్తుంది, చాలా చెవి దగ్గర ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న కూడా ఫాలో అవుతుంది వాళ్ళ గ్రానీని. పైకి వెళ్ళి ఇంకా పారిజాతం అయితే దాసుకు ఫోన్ చేస్తుంది. దాసుకు ఫోన్ చేస్తే రెండు సార్లు అయితే లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోతే పారిజాతం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఎవరితో గ్రానీ మాట్లాడుతుంది, ఎవరికి ఫోన్ చేస్తుంది, ఎందుకంత టెన్షన్ పడిపోతుంది, ఎవరి నెంబర్ అది, నాకు తెలియకుండా ఏం జరుగుతుంది, నాకు తెలియకుండా బావా దీపేనా చేస్తున్నారనుకున్నా, ఇంకా గ్రానీ కూడా మొదలుపెట్టిందా నాకు తెలియకుండా ఏదో ఒకటి చేయడం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈలోపు అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు దాసు. దాసు లిఫ్ట్ చేయగానే ఇంకా పారిజాతం అరే దాసు అనగానే ఒక్కసారిగా దాసు అయితే అమ్మ అని పిలవడంతో ఇంకా పారిజాతం అయితే కన్నీటితో ఉంటుంది. అరే దాసు ఏంట్రా ఏమైపోయావురా అని అడగానే దాసు పేరు రాగానే ఒక్కసారిగా జ్యోత్స్న అయితే ఏం చేయాలో తెలియక గుండె పట్టుకుంటూ ఉంటుంది. ఏంటి దాసుతో మాట్లాడుతుందా, అయినా దాసు నెంబరు గ్రానీకి ఎవరిచ్చారు, నెంబర్ మార్చేశాడు కదా, నేను మొన్న కూడా ట్రై చేశాను కదా దాసు నెంబరు, ఇంతలోనే ఈ నెంబర్ ఎవరిచ్చారబ్బా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా గ్రానీతో దాసు మాట్లాడకూడదు, దాసు మాట్లాడితే కనుక నేనే తన్ను కొట్టానని నేనే చంపబోయానని చెప్పకుండా తప్పకుండా చెప్పేస్తూ ఉంటాడు. ఖచ్చితంగా వీళ్ళని ఎలాగైనా సరే ఆపాలి అని చెప్పేసి అసలు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని చెప్పేసి జ్యోత్స్న అయితే చాటు నుండి వింటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా ఆ పారిజాతం మాట్లాడుతూ ఉంటుంది. దాసు ఏమైపోయావరా, లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయావని చెప్పేసి కాశీ స్వప్న చెప్పారా, నేను ఆ రోజు నేను నీ కూతురు కూడా ఇంటికి వచ్చాంరా, దానికి నిన్ను చూడాలనిపిస్తుందని తీసుకుని వచ్చింది, చాలా రోజులైంది గ్రానీ నాన్నను చూసి, నాకుంటుంది కదా తండ్రి మీద ప్రేమ అని చెప్పేసి మేమిద్దరం వచ్చాంరా, అప్పటికే నువ్వు మాయమైపోయావు, వాళ్ళని అడిగానురా నేను స్వప్నాని కాశీని అడిగాను, వాళ్ళేమో లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయారు అమ్మమ్మ గారు అని చెప్పేసి స్వప్న చెప్పింది. నాకైతే చాలా బాధేసిందిరా, నేను ఏడవని రోజు లేదురా వెళ్ళిపోయిన దగ్గర నుంచి అని పారిజాతం అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది దాసుకి చెప్పి. ఇదంతా విన్న జ్యోత్స్న అయితే ఇంకా మనసులో అనుకుంటూ ఉంటుంది, అయిపోయింది, జరగాల్సిందంతా జరిగిపోయింది, నాకు అసలు అన్నీ మంచి రోజులు అసలు లేనే లేవు, నా బ్రతుకంతా చెడు జరుగుతూనే ఉంటుంది, ఇది ఎవరి ద్వారా తెలుసుకుందో తెలియదు, ఖచ్చితంగా తెలుసుకుంది ఆచూకీ అయితే, కానీ దాసు ఖచ్చితంగా నా గురించి చెప్పేస్తాడు గ్రానీకి, ఇంకా గ్రానీ నన్ను అసహించుకుంటుంది తన కొడుకునే చంపబోయానని అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా దాసు చెప్తాడు, అమ్మా నేనైతే బాగానే ఉన్నాను, నేను ఒక పని మీద ఇలా బయటకు వచ్చాను, ఆ పని ఏంటో నీకు ఖచ్చితంగా నిన్ను కలుస్తాను, నిన్ను చెప్తాను, నీకు చెప్తాను, నీ దగ్గర అయితే ఏమీ దాచనమ్మా నువ్వు, కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఏంట్రా నన్ను జాగ్రత్తగా ఉండమంటున్నావేంట్రా, ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉంటుంది.
పారిజాతం అడిగినప్పుడు ఇంకా జ్యోత్స్న అయితే ఏంటి ఏం జరిగిందని అడుగుతుంది. చెప్పేస్తాడే ఏంటి దాసు నా గురించి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా పారిజాతం అయితే ఏం జరిగిందో చెప్పరా, ఎవరేమైనా అన్నారా, నిన్ను చంపబోయింది ఎవరో తెలిసిందా, నీ తల మీద కొట్టబోయింది ఎవరో తెలిసిందా, నీ తల కొట్టింది ఎవరో తెలిసిందా అని అడిగినప్పుడు అమ్మ అవన్నీ నాకు తెలుసు, కానీ నేను నేనైతే ఇప్పుడు నీకేమి చెప్పలేను, తగిన సాక్ష్యాలతోనే నేను నీ దగ్గరికి వస్తాను, ఖచ్చితంగా నీకు అన్నీ చెప్తాను, నువ్వే వాళ్ళ సంగతి తేల్చాలి, కానీ నువ్వు అసలు ఊహించలేవమ్మా నన్ను ఎవరు కొట్టారో కూడా అని అనగానే అరే ఎవరా ఎవరైనా సరేరా నిన్ను తల మీద కొట్టింది ఎవరైనా సరే నా కన్న కొడుకు జోలికి వస్తే నేనైతే ఊరుకోను, ఎవరినైనా సరే ఎవరైనా సరే నేనైతే ఊరుకోను అని చెప్పేసి పారిజాతం చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే అమ్మో ఏదో చెప్పేస్తున్నాడు నా గురించి అని చెప్పేసి ఖచ్చితంగా నన్ను అయితే ఊరుకోదు గ్రాని నన్ను చంపేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా దాసుడు అయితే అమ్మ జాగ్రత్తగా ఉండు, నేనైతే ఇంకా నీకు కాల్ చేస్తూ ఉంటాను, ఎవరి దగ్గర ఉన్నా సరే నువ్వైతే నా ఫోన్ లిఫ్ట్ చేయకు, నేనే నేనైతే బాగానే ఉన్నాను ఇప్పుడు, కానీ నేను ఫోన్ చేసినప్పుడు మాత్రం ఎవరి దగ్గర ఉన్నా సరే నువ్వు పక్కకు వచ్చి నా ఫోన్ ఎత్తు, ఎవరి ముందు కూడా నాతో మాట్లాడకు, నేను నీకు ఫోన్ చేశానని నా ఆచూకీ ఎవరికి చెప్పకు అని చెప్పేసి పారిజాతంతో చెప్తూ ఉంటాడు. సరేరా దాసు నువ్వైతే క్షేమంగా ఉండు, నువ్వు క్షేమంగా ఉంటే నాకు చాలురా, నేనైతే ఎవరికి చెప్పను నువ్వు ఫోన్ చేసావని చెప్పేసి అని అంటూ ఉంటుంది. ఇలా మాట్లాడుకుంటూ ఉండటం జ్యోత్స్న విని ఒక్కసారిగా కంగు తింటూ ఉంటుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది, అసలు ఎవరిచ్చారు గ్రానీకి నెంబరు, గ్రానీకి నా గురించి చెప్పేస్తే నా పరిస్థితి ఏముంది, ఇంకా చంపేస్తుంది, ఆ మమ్మీ డాడీకి చెప్పేస్తుంది, తాతయ్యకి చెప్పేస్తుంది, అసలు నేనేం చేయాలి అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఇలా జరుగుతూ ఉంటుంది.